Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Welcome to number 1 news. This is Shravani. Mega prince Varun Lavanya Tripathi దంపతులు తాము త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నామంటూ ప్రకటించిన విషయం తెలిసిందే. దాంతో మెగా ఇంటికి వారసుడు వస్తాడా, వారసురాలు వస్తుందా అని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ప్రెగ్నెంట్గా ఉన్న భార్య కోసం తాజాగా మెగా ప్రిన్స్ స్వయంగా పిజ్జా తయారు చేశారు. భర్త పడుతున్న కష్టాన్ని వీడియో తీసి lavanya త్రిపాఠి షేర్ చేశారు. ఇక varuntej చేసిన ఆ పిజ్జా అయితే చూస్తేనే ఎమ్మె ఎమ్మె అని అనిపిస్తుంది. తన భార్యకు సేవలు చేసే మంచి సమయం ఇదే అని varuntej ఇలా టేస్టీ టేజీ పిజ్జా తయారు చేసినట్లు కనిపిస్తుంది. భార్య కోసం varuntej చాలానే కష్టపడుతున్నాడని, ఇంత ప్రేమించే భర్త దొరకటం నిజంగా lavanya అదృష్టమని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇక varuntej సినిమాల విషయానికి వస్తే ఫిదా, తొలి ప్రేమ వంటి వరుస విజయాలతో దూసుకుపోయిన వరుణ్ ఆ తర్వాత వరుస పరాజయాలతో డీలా పడ్డాడు. అయితే మెగా ఫ్యామిలీలో కొత్త కొత్త కథల్ని, ప్రయోగాల్ని చేసే హీరోగా వరుణ్ తేజ్కి మంచి పేరుంది. ఇప్పుడు మేరలపాక గాంధీ దర్శకత్వంలో varuntej ఓ తెలుగు కొరియన్ మూవీ చేస్తుండగా ఇది కామెడీ థ్రిల్లర్గా ఉండనుందని సమాచారం. ఇక lavanya త్రిపాఠి విషయానికొస్తే పెళ్లి తర్వాత ఆచితూచి ప్రాజెక్టులు ఎంచుకుంటున్న విషయం తెలిసిందే. పెళ్లి తర్వాత సతీ లీలావతి అనే మూవీని పూర్తి చేశారు. ఇటీవలే ఈ చిత్రం డబ్బింగ్ పనులు కూడా మొదలయ్యాయి. జూన్లో ఈ మూవీ విడుదలయ్యే అవకాశం ఉందని సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.